కొన్ని సంవత్సరాల నుంచి బ్రాహ్మణ కులస్తులను కించపరిచే విధంగా మంచు కుటుంబ సభ్యుల సినిమాలలో సన్నివేశాలు పెడుతున్నారని బ్రాహ్మణ చైతన్య వేదిక సభ్యులు మండిపడ్డారు. విదేశీ క్రిస్టియన్ నిధులతో నిర్మించిన కన్నప్ప సినిమాలో బ్రాహ్మణులను కించపరుస్తూ, అవమానిస్తూ, అవహేళన చేసే విధంగా పిలక గిలక అనే పాత్రలు పెట్టారని ఆరోపించారు. ఈ మేరకు హైకోర్టులో బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో రిట్ పిటిషన్ వేసినట్లు తెలిపారు.
మంచు విష్ణు కానీ మంచు మోహన్ బాబుకి కానీ దమ్ముంటే, మీరు దమ్ముంటే, ఈ సమాజంలో మీరు పుట్టి ఉంటే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళైతే మీరు నిర్మించిన ఈ కన్నప్ప సినిమాలో పిలక గిలక అనే పాత్రలు లేవు అని రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీకు దమ్ముంటే చెప్పగలరా అని చెప్పి బ్రాహ్మణ సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం. మేము బ్రాహ్మణులు కించపరిచే సన్నివేశాలు పెట్టము అని మీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు చెప్పగలరా? మీకు దమ్ముంటే చెప్పండి, లేకపోతే కోర్టుకి చెప్పుకోండి. మిమ్మల్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు బ్రాహ్మణ సమాజం, బ్రాహ్మణ సంఘాలు. ఎందుకంటే ఈ సభ్య సమాజంలో అందరం ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు అందరూ అన్నదమ్ములుగా కులాలు మతాలు అన్నీ కలిసిమెలిసి ఉంటే బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ బ్రాహ్మణ సమాజం మీద బతికి సినిమాలు తీస్తూ బతుకుతున్న మీరు హీరోలా? మీకు గుంటూరు నగరంలో కటౌట్లా? అసలు మీకు ఈ భూమి మీద ఫ్లెక్సీలు కటౌట్లు కట్టే వాళ్లే లేరు. ఆ కట్టే నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని గుంటూరులో ఎంచుకోవటం చాలా సిగ్గుచేటు.